ముఖ్యమంత్రి చంద్రబాబు దళిత ద్రోహిగా చరిత్రలో నిలిచిపోతారని పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం ఎస్సీసెల్ అధ్యక్షులు పిల్లి రుద్రప్రసాద్ ఆరోపించారు. చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవళంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టడంపై నిరసన వ్యక్తం చేస్తూ ఆచంటలో అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు సుంకర సీతారాం, కోట వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అంబేద్కర్ భావజాలంపై టీడీపీ మొదటి నుంచి విషం జిమ్ముతుందని అన్నారు. సీఎం సొంత జిల్లాలోనే అంబేద్కర్ విగ్రహానికి ఇటువంటి దురాగతం జరగడం చాలా బాధాకరమని అన్నారు. ఈ ఘటనకు కారణమైన టీడీపీ నేత సతీష్ నాయుడుపై అట్రాసిటీ కేసు నమోదు చేసి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి దళితులపై నిత్యం దాడులకు తెగబడుతుందని విమర్శించారు. రాష్ట్రంలో దళితులను గ్రామ బహిష్కరణ చేయడం, విజయవాడలో అంబేద్కర్ స్మృతివనంకి లైటింగ్ తీసివేయడం లాంటి ఘటనలకు ఆరాధ్యుడు చంద్రబాబు అని దుయ్యబట్టారు. కూటమి సర్కార్ దారుణాలపై దళిత సంఘాలు స్పందించాలని కోరారు. అంబేద్కర్ విగ్రహాలపై జరుగుతున్న దాడులపై పార్టీలకు అతీతంగా స్పందించాల్సిన అవసరం కూటమిలో ఉన్న దళిత నాయకులపై ఉందని గుర్తు చేశారు. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన టీడీపీ నేత సతీష్ నాయుడును తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు.
మరి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సొంత జిల్లా చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవలంపేటలో మరి అంబేద్కర్ విగ్రహానికి అతి కిరాతకంగా మరి టీడీపీకి చెందిన సతీష్ నాయుడు అనే ఒక కూటమి నాయకుడు అంబేద్కర్ విగ్రహానికి నిప్పంటించడం తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే ఆయన్ని అరెస్ట్ చేయాలి. అట్రాసిటీ కేసు తోటి నమోదు చేసి అతనిపై కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో కానీ ఇప్పుడు కానీ, గతంలో మరి మాలమాదిగ మీద చిచ్చు, ఇప్పుడు మరి మాలమాదిగపేటలోనూ మరి తదకు అనుగుణంగా వారిపైన దళితుల పైన, దళితుల దాడులు, దళితుల పైన ఎవరైతే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్నారో వారిపైన ప్రత్యక్షంగా పరోక్షంగా అనేకమైన దాడులు తెగబడుతున్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ముమ్మాటికి చంద్రబాబు దుశ్చర్య ఖండిస్తూ, చంద్రబాబు అప్పుడే కాదు ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా కేవలం దళిత ద్రోహిగానే అభివర్ణిస్తామే తప్ప దళితులు ఎప్పుడు కూడా ఆయన పక్షం ఉండరని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ, సతీష్ నాయుడు అనే వ్యక్తి మరి గతంలో కూడా అదే దేవలంపేటలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే అడ్డుకుని మరి ఎన్నో మరి దాడులు చేయడం జరిగింది. అయినా సరే అక్కడ ఉన్నటువంటి మరి దళితులందరూ కలిపి ముక్తకంఠ ధైర్యంగా అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే దాన్ని తట్టుకోలేనటువంటి ఈ సతీష్ నాయుడు, ఈ టీడీపీ చెందిన కుటుంబ నాయకుడు సతీష్ చంద్ర సతీష్ నాయుడు అనే వ్యక్తి మరి అంబేద్కర్ విగ్రహానికి మరి పట్టపగలు మరి నిప్పండించడం చాలా అమానుషమైన చర్య. త్వరలో దీనిపైన మరి కఠినంగా చర్య తీసుకోవాలి. పార్టీలకు అతీతంగా ముఖ్యంగా మరి ఈ కూటమిలో పనిచేస్తున్న దళితులందరూ కూడా సిగ్గుపడాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి తెలియజేసుకున్నాం. కారణం ఏంటంటే మరి ఆనాడు ఈనాడు కూడా మరి ఈ దళితుల పక్షాన్ని నిలబడిన ఏకైక నాయకుడు గతంలో వైఎస్ రాజశేఖర అయితే మరలా ఇప్పుడున్న ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో ఒకే ఒక్కరు జగన్మోహన్ రెడ్డి ప్రత్యేకంగా చెప్పడానికి చాలా ఆనందపడుతున్నాం. మరి ఎందుకు తెలియజేస్తున్నామంటే మరి ఇప్పుడున్న ప్రభుత్వంలో మరి ఈ దళితుల మధ్య మాలమాదిపేటలో ఏమైనా దళితులు జరుగుతున్నారు. గతంలో చూసినట్లయితే మరి కారంచేడు, చుండూరు అనే ఘటనలో అటు టీడీపీ పార్టీ ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు మీరు అన్ని గుర్తు చేస్తున్నాం. మరి తస్మాత్ జాగ్రత్త హెచ్చరిస్తున్నాం. కూటమిలో ఉన్న దళితులారా ఒక్కసారి కొలతేవండి. కేవలం మీరు లోకల్ ఎమ్మెల్యేలకు, మంత్రులకు, సీఎంలకు ఒత్తాసు పలుకుతూ వాళ్ళకు ఊడుగులు చేయడం కాదు. అంబేద్కర్ విగ్రహానికి మరి ఎవరైనా తప్పుగా పడితే, అంబేద్కర్ విగ్రహం అవమానపరిస్తే కులాల మతాలకు పార్టీలకు అతీతంగా మరి స్పందించాల్సిన అవసరం ఈ కూటమి ప్రభుత్వంలో పాటు అందరూ కూడా ఉంది. మరీ ముఖ్యంగా అధికార పార్టీలో ఉన్న కూటమి నాయకులు ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా దళిత పార్టీలో మేము అడ్డుకుంటాం. దళిత ఓట్ల మధ్యకి మరి ఎస్సీ మాలమాదిగల మధ్య మరి అగాధ సృష్టించి వాళ్ళని రాజకీయంగా సామాజిక అణగదొక్కే పరిస్థితుల్లో మీరు అందరూ ప్రజలు తెలియజేసుకుంటూ ముందు ముందు మరి రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి సతీష్ సతీష్ నాయుడే కాదు, ఎవరు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరైనా సరే అంబేద్కర్ అవమానపరిచిన, అంబేద్కర్ చిత్రంలో అవమానపరిచిన, అంబేద్కర్ విగ్రహం పైన ఏదైనా తప్పుడుగా వ్యవహరించిన వారిపైన కఠినంగా చర్య తీసుకునే విధంగా జగన్మోహన్ గారి నేతృత్వంలో, రాష్ట్ర ఎస్సీ అధ్యక్షులు సుధాకర్ సుధాకర్ బాబు గారి నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తామని ప్రత్యేకంగా హెచ్చరిస్తున్నాం. మరి తక్షణమే సతీష్ నాయుడు అరెస్ట్ చేయమని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. సతీష్ నాయుడు వెంటనే.